ఆడవాళ్ళకి ఆడవాళ్ళ శత్రువు అన్న మాట మీరు తె వినే ఉంటారు. కానీ మగవాడికి మగవాడే శత్రువు అని మీరు ఎప్పుడైనా వినింటే కామెంట్ చేయండి. సో నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, మా ఆయన నాకు ప్రతి విషయంలో హెల్ప్ చేస్తారని మీ అందరికీ తెలుసు కదా. సో మా ఆయన యూనిఫామ్ కానీ లేదంటే షూ కానీ ఇంతవరకు నేను ఎప్పుడు కూడా చేయలేదండి. సో మా ఆయన ఇన్కేస్ నేను పాలిష్ చేస్తాను అంటే కూడా మా ఆయనకి ఇష్టం ఉండదు, వద్దు వద్దు అనేసి అంటారనమాట. సో ఇది ఎప్పుడు మా ఆయన ఎప్పుడు చూసినా కానీ పాలిష్ ఎలా చేస్తూ ఉంటే మాకు తెలిసిన ఒక ఆవిడ చూసిందనమాట. వాళ్ళ భర్తకు చెప్తుంది, చూడు ఆ అన్న తన భార్యకి ఎంత బాగా చేస్తున్నాడు అంటే, అది వాన తప్పు, నేనేం చేయగలుగుతాను అనేసి కొట్టి పారేశాడనమాట. అది మా ముందరే మాట్లాడాడు ఆయన. సో కొంతమంది భార్యకి హెల్ప్ చేసినా కూడా తప్పు ఉంది, చేయని వాడినేమో ఏమనరు కానీ చేసేటోళ్ళనేమో దెబ్బి పెడుస్తూ ఉంటారు. సో నాకు మాత్రం మా ఆయన ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటారు. సో ఆవిడ అయితే ఇంకా మా ఆయన హెల్ప్ చేస్తుంటే చాలా కుళ్ళుకునేదనమాట. ఎప్పుడు చూసినా కానీ ఆమెకు హెల్ప్ చేస్తున్నాడు అనేసి చాలా స్వార్థపరురాలన్నమాట. కొంతమంది ఇలా కూడా ఉంటారు. సో మగవాని విషయం చేస్తే ఆడోళ్ళు చేసిన పని మగోడు చేస్తున్నాడు అనేసి ఆయన ఎన్నోసార్లు కూడా ఇండైరెక్ట్గా కూడా అన్నాడు. సో ఇలాంటివి వస్తూ ఉంటాయి. మీకు ఎప్పుడైనా ఇలాంటివి వినిపించింటే కామెంట్ చేయండి.